హలో, అందరికీ నా నమస్కారం. ఏంటి, మీకు రి- ఒక రియాక్షన్ ఇస్తే I will understand మీకు సాంగ్ నచ్చిందా లేదా అని. లేదనేది ఆప్షన్ లేదు, మీకు నచ్చిందని నాకు తెలుసు. చెప్తా. అఖండ తాండవం మూవీ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అందరూ ఎదురు చూస్తున్న ఒక మూవీ డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది. మూవీ బోయపాటి గారు డైరెక్షన్లో, వేరే ఒక ఎలక్ట్రిఫైయింగ్ వోల్టేజ్ ఎనర్జీలో. It is a different style of movie. I mean, I I'm a big fan of Telugu commercial cinema. థియేటర్లో ఆ పండగ, ఆ సెలబ్రేషన్, అది అవన్నీ చేయాలంటే ఈ కాంబినేషన్లో, బాలకృష్ణ గారు కాంబినేషన్, బాలకృష్ణ గారు బోయపాటి గారు కాంబినేషన్లో ఇలాంటి ఒక మూవీయే రావాలి. So I'm so happy. నాకు ఈ ఆ, అవకాశం వచ్చినప్పుడు I didn't have to think second time that ఇది చెయ్యాలి అని నాకు అనిపించింది. నా క్యారెక్టర్ గురించి ఇంకా చెయ్య చెప్పాలన్నది ఉంది, కానీ దాంట్లో ఒక కొన్ని- కొన్ని సస్పెన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ ఆ, చెప్పలేము ఇప్పుడు. స- నా క్యారెక్టర్ గురించి ఏం చెప్పలే కదా దాంట్లో suspense. I know, I know, I know, <laughs> తెలుసు తెలుసు. కానీ ఈ సాంగ్ మాత్రం ఒక బర్త్డే సెలబ్రేషన్ సాంగ్ ఒక సిచ్యువేషన్ వస్తే అది. ఈ సాంగ్ గురించి సార్ ఏం చెప్పారంటే, మన మూవీలో ఇదే ఒక మాస్ సాంగ్. మన Balayya గారి ఫ్యాన్స్ థియేటర్కి వస్తే వాళ్ళకి మూవీ చూస్తున్నప్పుడు సెలబ్రేట్ చేయాలని, డ్యాన్స్ చేయాలని ఉండదు. సో దాన్ని బట్టి you have to go completely ఆ సెలబ్రేషన్ మూడ్లో ఈ మూవీ, ఈ సాంగ్ చేస్తాము. సో ఇది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట, ఇలాంటి ఒక మాస్ సాంగ్ షూట్ చేయడం. అది భాను మాస్టర్ thanks చెప్పాలి, పెద్ద thanks చెప్పాలి, because ఆ స్పేస్ ఇచ్చి నాకు ఆ you know steps ఇవన్నీ I enjoyed a lot, master. మీరు మీరు టీమ్ మొత్తం. అండ్ ఆఫ్ కోర్స్ తమన్ గారు మ్యూజిక్ చెప్పాల్సిన అవసరం లేదు. ఆ, శ్యామ్ ఆ, శ్యామ్ మచ- మచర్ల కాచర్ల, Shyam Kacharla lyrics, and of course the Shreya Ghoshal and Brijesh singing. So song enjoy, and ఇంకా మీరు ఇంకా వింటే then I think video song వస్తే it will be, there is more. మీరు సార్ చెప్పినట్టు there is a suspense at the end. ఈ సాంగ్ ఎండ్లోనే success, there is a suspense. So that's it. Thank you so much. I'm so happy. Thank you, Vizag. I love you. Thank you.